జీవన పోరాటం మొదటి భాగం. జీవితంలో తప్పే చేయని వారు ఎవరూ ఉండుండరు. అలా తప్పు చేసిన వాళ్లను ఒకటి చట్టం దండిస్తుంది, లేకపోతే దేవుడు దండిస్తాడు. కానీ చేసిన తప్పును అర్థం చేసుకుని తమకు తామే దండన వేసుకుని జీవించేవారు ఉన్నారు. కొన్ని సమయాల్లో వీళ్ళు చేసే తప్పుల వలన తప్పు చేసిన వాళ్ళు, వాళ్లకు సంబంధించిన వారు బాధించబడినప్పుడు జీవితమే పోరాటంగా మారుతుంది. కానీ ఎంత పెద్ద సమస్యలు ఎదురైనా వాటిని నిదానంతోనూ వివేకంగానూ ఎదుర్కొంటే ఆ సమస్యల నుండి బయటపడొచ్చు అనేది నా నమ్మకం. ఇక కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కలకత్తాలోని హౌరా రైల్వే స్టేషన్ ఎప్పుడూ హడావిడిగానే ఉంటుంది. లోపలికి వెళ్ళాలన్నా సరే, బయటకు వెళ్ళాలన్నా సరే జనసముద్రాన్ని ఈత కొడుతూనే వెళ్ళాలి. మతం, భాష, జాతి, రాష్ట్రం అని ఎన్నో విభాగాలు కలిగిన మనుషుల ప్రజాసమూహం అక్కడ ఉండటంతో అదొక చిన్న భారతదేశంలాగానే కనబడుతుంది. ఈరోజు అదేలాగానే కనిపిస్తుంది. సమయం పొద్దున పదకొండున్నర. తిరుపతి వెళ్లే సూపర్ ఫాస్ట్ ట్రైన్లో ప్రయాణం చేయాలనుకున్న వారు మూడో నెంబర్ ప్లాట్ఫారం పైన కాచుకునున్నారు. ఖాళీ పెట్టెలతో రైలు వస్తున్నదని ప్రకటన వినిపించడంతో ప్రయాణికులందరూ హడావిడిగా తమ తమ వస్తువులతో రైలు ఎక్కడానికి రెడీ అయ్యారు. టికెట్ రిజర్వ్ చేసుకున్న వారు నిదానంగా తమ రైలు పెట్టెలు ఎక్కి తమ తమ సీట్లలో కూర్చున్నారు. రిజర్వేషన్ చేసుకోని వారి కోసం ఉన్న జనరల్ పెట్టెలలో గుంపు ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ ఎక్కడానికి ఆందోళన పడుతున్నారు. సుమారు ఐదు నిమిషాలు దాటినా ఒక్కరు కూడా రైలు పెట్టెలోకి వెళ్ళినట్లు తెలియటం లేదు. ఎందుకంటే లోపలికి వెళ్ళటానికి ప్రయత్నిస్తున్న వారందరూ తాము లోపలికి వెళ్ళకపోయినా పర్వాలేదు, తనకు ముందు ఇంకెవరూ పెట్టెలోకి ఎక్కకూడదనే కారణం వలన మిగతా వారిని అడ్డుకోవడానికి తమ బలాన్నంతా ఉపయోగిస్తున్నారు. కానీ పరంధామయ్య మాత్రం పోర్టర్ ఒకతన్ని బేరమాడి కిటికీ దగ్గరున్న సీటును పట్టుకుని హాయిగా కూర్చున్నారు. సూట్ కేసును తన కాళ్ల కింద పెట్టి గొలుసుతో సీటు పక్కనున్న ఇనప కడ్డీకి కట్టి తాళం వేసి తాళం చెవిని జాగ్రత్తగా భద్రపరుచుకున్నారు. ఇంకో సంచిని తనకు కిటికీకి మధ్య దిండులాగా పెట్టుకున్నారు. సంచిలో నుంచి ఒక దుప్పటి తీసి రాత్రిపూట ఉపయోగించుకోవడానికి తన భుజాలపై వేసుకున్నారు. రైలు బయలుదేరటానికి ఇంకా చాలా సమయం ఉన్నది. ప్రయాణికులు మాట్లాడిన బెంగాలీ, హిందీ, తమిళ్, కన్నడం అని ఒక కలగలుపు భాష ఆ పెట్టెనే అదరగొడుతుంది. ప్లాట్ఫారం పైన రైలు పెట్టెలోనూ చిన్న చిన్న వస్తువుల వ్యాపారం చురుకుగా జరుగుతున్నది. పరంధామయ్య తన చుట్టూ క్షుణ్ణంగా గమనించినప్పుడు తెలుగు తెలిసిన ఎవరూ ఆయన కూర్చున్న చోట ఉన్నారనే తెలియటం లేదు. ఆయనకి హిందీ బాగా వచ్చు గనుక దాని గురించి బాధపడలేదు. మీకు ఇప్పుడొక ఒక సందేహం రావచ్చు. ఆ రైలు పెట్టెలో వందలాది ప్రయాణికులు ఉంటే ఎందుకు పరంధామయ్య మీద మాత్రం ఇంత శ్రద్ధ?
అని అడగటం తెలుస్తుంది. దానికి ఒక కారణం ఉంది. రైలు బయలుదేరటానికి కొద్ది నిమిషాల ముందు ఆయన జీవితాన్నే మార్చివేయబోయే సంఘటన జరగబోతుంది. అతను అనో లేక ఆయన అనో అని చెప్పలేని నలభై ఏళ్ళు. మనం ఆయన అనే చెప్దాం. సొంత ఊరు గుడివాడకు పది కిలోమీటర్ల దూరంలో ఉంది. స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైన తర్వాత కూడా రాజకీయాలు, సినిమాలు తప్ప వేరే విశేష మార్పులు చూడని గ్రామం. ప్రొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి అంటూ ఒక రోజుకు రెండుసార్లు ప్రభుత్వ బస్సులు వచ్చి వెళ్తాయి. అందులో ప్రయాణం చేయడానికి ఇష్టపడేవాళ్ళు మొదట్లో దాన్ని బస్సును కొంచెం దూరం తోసుకు వెళ్ళి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ అది పాడైపోతే బాగుపడి వచ్చేంతవరకు వేరే బస్సు లేదు. మధ్య మధ్యలో ఒక మినీ బస్సు వచ్చి వెళ్తుంది. కానీ దానికి ఎటువంటి పూచీ లేదు. పక్క ఊళ్ళలో ఏదైనా సంబరాలు జరిగితే ఆ మినీ బస్సు అటు వెళ్ళిపోతుంది. పరంధామయ్య యొక్క ముత్తాతకు ముత్తాతలు తరతరాలుగా జమీందారులుగా బ్రిటిష్ పరిపాలనలో ముఖ్య ప్రముఖులుగాను ఎడ్ల బండీలలో తిరుగుతూ ఉండేవారు. వాళ్ళ మాటకు ఆ ఊరే కట్టుబడి ఉంటుంది. ఇప్పుడు పెద్దింటి ఇల్లు అనే పేరు మాత్రమే సొంతం. కనీసం గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్గా కూడా పరంధామయ్య లేడు. ఏ రోజైతే ఊరు మధ్యలో ఉన్న అమ్మోరు గుడి ముందున్న జంక్షన్లో పది పదిహేను స్తంభాలలో రంగురంగుల జెండాలు ఎగరటం మొదలైందో అప్పుడే నేను గెలుస్తానా అనే అపనమ్మకం కూడా పరంధామయ్య మనసులో జెండాలా ఎగిరింది. పోటీ చేసి ఓడిపోవడం కంటే పోటీ చేయకుండా తప్పుకోవడమే గౌరవం అని అనుకున్నారు. అప్పట్నుంచి వ్యవసాయం, వ్యాపారం అని ఉండిపోయారు. సమాజ కార్యక్రమాలలో అంటి అంటనట్టు నడుచుకునేవారు. పరంధామయ్యను విజయవాడలోని ఒక కాలేజీలో చేర్చి చదివించారు ఆయన తండ్రి. ఆయన కూడా కష్టపడి చదివి ఆ గ్రామంలోనే డిగ్రీ ముగించిన మొదటి తెలివిగల మనిషిగా పేరు తెచ్చుకున్నాడు. కానీ పై చదువు చదవటానికి ఆశపడినప్పుడు వ్యవసాయం చూసుకోవడానికి తనకు సహాయంగా ఉంటాడని కొడుకు చదువుకు ముగింపు కార్డు చూపించాడు తండ్రి. పరంధామయ్య కూడా వ్యవసాయం చేయటాన్ని గౌరవానికి భంగం అనుకోకుండా పూర్తి శ్రద్ధతో పనిచేయడం వలన రోజురోజుకు వాళ్ళ ఆస్తుల లెక్క పెరుగుతూ వచ్చింది. ఏ కాలంలో ఏ పంట వేయాలో తెలుసున్న పరంధామయ్య తండ్రి ఏ వయసులో పెళ్లి చేయాలో ఆ వయసులో పరంధామయ్యకు పెళ్లి చేయటంతో ఆ పెద్ద ఇంటికి కోడలుగా రాజరాజేశ్వరి వచ్చి చేరింది. లోటు ఏమీ లేని గుణవంతురాలుగా ఉండటం వలన పరంధామయ్య పరంధామయ్య జీవిత ప్రయాణం హాయిగా వెళ్తున్నది. కానీ పెళ్ళై పది పదిహేను సంవత్సరాలు పూర్తయినా వారసుణ్ణి కనివ్వలేకపోయానేనన్న బాధ ఆమెను, ఇంట్లో ఉన్న మిగిలిన వారిని బాధకు గురిచేసింది. ఆ బాధతోనే పరంధామయ్య తల్లిదండ్రులు ఒకరి తర్వాత ఒకరు కన్నుమూయటం వలన ఇంటి పూర్తి బాధ్యత పరంధామయ్య నెత్తిమీద పడింది. ఆస్తులన్నీ ఆకాశాన్ని చూస్తున్న భూమిలాగా ఉన్నాయి. భూగర్భ నీటి యొక్క లోతు దిగిపోవటం, బావి నీటి పారుదల అబద్ధం అవ్వడం ప్రారంభించడంతో పూర్తిగా వ్యవసాయం పైన ఆశ, నమ్మకం పెట్టుకోకుండా వేరే కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి పరంధామయ్యకు చదువు నేర్పిన తెలివితేటలు అతనికి సహాయపడింది. గ్రామంలోని తన పొలంలో పండిన పత్తితో పాటు మిగిలిన వారి దగ్గర నుండి కూడా పత్తిని కొని కమిషన్ ఏజెంట్లు పిచ్చి లాభాలు కొట్టేయకుండా ఉండటానికి కలకత్తాకే నేరుగా తీసుకువచ్చి అమ్మటం వలన ఆయనకు మంచి లాభం దొరికింది.
హిందీ, బెంగాలీ సరళంగా తెలిసుండటంతో వ్యాపారం లాభకరంగా చేయగలిగాడు. దానికోసమే ఈసారి కూడా ఆయన కలకత్తా వచ్చాడు. కానీ ఊరు తిరిగి వెళ్ళటానికి రిజర్వేషన్ దొరకలేదు. అందువలన జనరల్ బోగీలో ప్రయాణం చేస్తున్నాడు. రైలు బయలుదేరబోతుందని ప్రకటన వచ్చిన తర్వాత ప్లాట్ఫారం మీద హడావిడి మొదలైంది. అప్పుడు యవ్వన దశలో ఉన్న ఒక అమ్మాయి భుజం మీద నిద్రపోతున్న పసిబిడ్డతో చేతిలో ఒక గుడ్డ సంచితో పరిగెత్తుకు వచ్చి ఆ పెట్టెలో ఎక్కింది. ఒక విధమైన భయం కలిసిన ఆందోళనతో హడావిడిగా ఒక్కొక్కరి మొహం చూస్తూ వచ్చిన ఆమె పరంధామయ్యను చూసిన వెంటనే తెలుగోడు అనేది అర్థం చేసుకుని ఉంటుంది. గబగబా నడుస్తూ ఆయన కాళ్ల దగ్గర కూర్చుని, అయ్యా నన్ను కాపాడండి, ముగ్గురు మొరటోళ్లు నన్ను తరుముకుంటూ వస్తున్నారు, వాళ్ళ చేతులకు దొరికితే నన్ను నాశనం చేస్తారు అంటూ బోరుమని ఏడ్చింది. అలాగే ఆయన కాళ్ల దగ్గర ముడుచుకుపోయి కూర్చుని అప్పుడప్పుడు తలెత్తి తనని తరుముకుంటూ వచ్చిన ఆ మొరటోళ్లు కనబడతారేమోనని కలవరపాటుతో ప్లాట్ఫారం వైపు చూస్తుంది. మహాభారతంలో దుశ్శాసనుడు వివస్త్రను చేయడానికి వచ్చినప్పుడు తన వల్ల ఏమీ చేయలేనన్న ఆలోచన వచ్చినప్పుడు పాంచాలి అంతవరకు తన రెండు చేతులతో పట్టుకున్న చీరను వదిలేసి రెండు చేతులు పైకెత్తి శ్రీకృష్ణ పరమాత్మను సహాయానికి పిలిచిందే, అదేలాగా ఈ అమ్మాయి కూడా సహాయం అడిగి కాళ్ళ దగ్గర పడున్నది గ్రహించారు. జాలిపడ్డారు పరంధామయ్య. సహాయం అడిగి తన కాళ్ల దగ్గర పడున్న ఆమె ఏదో పెద్ద ఆపదలో ఉన్నదని అక్కడున్న తెలుగు తెలియని వాళ్ళు కూడా సులభంగా అర్థం చేసుకున్నారు. అప్పుడు కొంతమంది హడావిడిగా ఎవరినో వెతుకుతున్నట్టు ఒక్కొక్క కిటికీలో నుండి రైలు పెట్టెలోకి క్షుణ్ణంగా చూస్తూ వస్తుండటం చూశారు. ఆ అమ్మాయిని వెతుకుతున్నారని గ్రహించిన పరంధామయ్య వెంటనే పనిలోకి దిగారు. బిడ్డను తీసుకుని ఎదురుగా కూర్చున్న ఆడవాళ్ల దగ్గర ఇచ్చి బెంగాలీలో ఏదో చెప్పారు. వాళ్లలో ఒక ఆమె బిడ్డని తన చీర కొంగులో చుట్టి మొహం కనబడకుండా గుండెలకు హత్తుకుని ఉంచుకుంది. ఆ అమ్మాయిని కాళ్ల దగ్గర ముడుచుకుని పడుకోబెట్టి తన భుజంపైన వేసుకున్న దుప్పటితో ఆమెను పూర్తిగా కప్పారు. హడావిడిగా వచ్చిన ఆ ముగ్గురు ఆ పెట్టె మొత్తం వెతికారు. అందులో ఒకడు తెలుగువాడు, మిగిలిన ఇద్దరు బెంగాలీవారు. వాళ్ల వల్ల ఆమె ఉన్న చోటును కనుక్కోలేకపోయారు. పరంధామయ్య మాత్రం అంత వేగంగా పనిచేసుండకపోతే ఆమె ఖచ్చితంగా వాళ్లకు దొరికిపోయేది. అలా జరుగుంటే ఆమె గతి ఏమైపోయుంటుందని అనుకుని ఆమె కోసం జాలిపడ్డారు. ఆ సమయంలో రైలు బయలుదేరటంతో ఆ ముగ్గురు మొరటోళ్లు ఆ పెట్టెలోనే ఉండి అటు ఇటు చూస్తూ ఆమె కోసం వెతుకుతున్నారు. ఖచ్చితంగా ఈ పెట్టెలోనే ఉండాలి, అది ఈ పెట్టెలోకి ఎక్కడం నేను చూశాను అని అందులో ఒకడు నమ్మకంగా చెప్పాడు. ఆ పెట్టెలోని ప్రతి చోటుని క్షుణ్ణంగా చూసుకుంటూ వచ్చిన వాళ్ళు పరంధామయ్య కూర్చున్న చోటు దగ్గరకు వచ్చినప్పుడు అక్కడున్న అందరికీ ఆందోళన పట్టుకుంది. తనను తాను ధైర్యపరుచుకుని ఆ ముగ్గురులో తెలుగు తెలుసున్న అతన్ని చూసి, ఏంటయ్యా ఏమిటి వెతుకుతున్నారు అని కొంచెం స్వరం పెద్దది చేసి అడిగారు పరంధామయ్య. దానికి అతను ఏమీ లేదండి, ఏమీ లేదు అని చెప్తూ మిగతా ఇద్దరితో కలిసి అక్కడి నుంచి జారుకున్నాడు. అక్కడున్న వారికి అప్పుడు గాని గుండె దడ తగ్గలేదు. అరగంట వెతికిన తర్వాత వాళ్ళలో కొంచెం కొంచెంగా నమ్మకం తగ్గింది.
తర్వాతి స్టేషన్ వచ్చిన తర్వాత ఆ పెట్టెలో నుండి దిగి మిగతా పెట్టెల్లో వెతకడానికి వెళ్ళిపోయారు. ఎక్కడ వెతికినా ఆమె దొరకలేదనే కడుపు మంట కచ్చె వాళ్ళ మొహంలో అతుకున్నట్టు బాగా తెలుస్తుంది. వాళ్ళు ముగ్గురు తీవ్రంగా వివాదించుకుంటున్నారు. ఇంతలో రైలు ఆ స్టేషన్ నుండి బయలుదేరి మెల్లమెల్లగా వేగం పుంజుకుంది. పరంధామయ్య కిటికీలో నుండి ఆ ముగ్గుర్ని చూస్తూనే ఉన్నారు. అలా ఆ ముగ్గుర్ని కనుమరుగయ్యేంత దూరం వరకు చూస్తూనే ఉన్నారు. అప్పటికే రైలు వేగం ఎక్కువైంది. వాళ్ళు కనుమరుగైన తర్వాత వాళ్ళు ఏ ఇతర పెట్టెలోనూ ఎక్కలేదని, బండి వెళ్తున్న వేగానికి ఏ పెట్టెలోనూ ఎక్కలేరని నమ్మారు. ఆపద తొలగిపోయిందని ఆ అమ్మాయి దగ్గర చెప్పారు. ఆమె తడబడుతూ లేచి కూర్చుని తన బిడ్డను తీసుకుంది. ఆమెలోని భయం పూర్తిగా తగ్గలేదని ఆమె ముఖము, వణుకుతున్న చేతులు చూపెడుతున్నాయి. ఎవరైనా తనని వెతుకుతున్నారా అని అన్వేషిస్తున్నట్టు అప్పుడప్పుడు అటు ఇటు చూస్తుంది. కొంచెం కొంచెంగా భయం తగ్గుతూ సహజ స్థితికి వచ్చిన తర్వాత కూడా నీరసంగా కనబడింది. నిద్రలేచిన బిడ్డకు ఆకలి కాబోలు ఏడుపు మొదలెట్టింది. రైలులో అమ్మకానికి వచ్చిన బిస్కెట్టు, పండ్లు, టీ లాంటివి కొని ఇచ్చాడు. ఆమెకు ఆకలి. వద్దని చెప్పకుండా తీసుకుని ఇద్దరూ తిన్నారు. రైలు ఊళ్ళు దాటి వెళ్తుంటే వాళ్ళ చుట్టూ ఉన్న ప్రయాణికులు మధ్య మధ్య దిగారు. అప్పుడు ఆయన తన ఎదురు సీట్లో కూర్చోమన్నప్పుడు ఆమె ఆ సీట్లో కూర్చుంది. కొత్తగా ఎక్కిన ప్రయాణికులు మిగిలి ఉన్న చోటుని నింపటంతో ఆ పెట్టెలో రద్దీ తగ్గలేదు. ఆమె దగ్గర టికెట్ లేదని ఆమె యొక్క బిక్కుబిక్కుమంటున్న చూపులే చెప్తున్నాయి. టికెట్ చెకింగ్ స్టాఫ్ పెట్టెలోకి ఎక్కి ఆమె దగ్గరకు వచ్చి ఆమె దగ్గర టికెట్ లేదని తెలుసుకుని హిందీలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. ఆమెకు అర్థం కాలేదు. కానీ పరంధామయ్యకు అర్థమైంది. వచ్చే స్టేషన్లో దిగిపోవాలని చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళాలి? అడిగాడు పరంధామయ్య. జగ్గయ్యపేటకు దగ్గరలో ఉన్న వెంకటాద్రిపురం, హీనస్వరంతో సమాధానం వచ్చింది. పరంధామయ్య ఆమె కోసం విజయవాడ వరకు అపరాధంతో కలిపి టికెట్కి డబ్బులు ఇచ్చి రసీదు తీసుకున్నారు. చిన్నగా తలెత్తి చూసినప్పుడు ఆమె కళ్ళు ఆయనకు శతకోటి ధన్యవాదాలు చెప్తూ కన్నీరు కారుస్తున్నాయి. పెట్టెలోని వాళ్ళంతా నిద్రలో ఉన్నారు. కానీ పరంధామయ్యకు నిద్ర రాలేదు. ఈ అమ్మాయి ఎవరు? ఆమెను తరుముకుంటూ వచ్చిన వాళ్ళెవరు? ఎందుకు ఆమెను తరుముకుంటూ వచ్చారు? ఈమె మంచిదా చెడ్డదా? అంటూ పలు రకాల ప్రశ్నలు. ఆ ప్రశ్నలన్నింటికీ ఆమె దగ్గర నుండి సమాధానాలు ఎదురుచూసి కాచుకునున్నారు. ఆమె కూడా నిద్రపోలేదు. కిటికీలో నుంచి ఆమె చూపులు ఎక్కడో దూరంగా చూస్తున్నాయి. మాట్లాడితేనే దుఃఖం తగ్గుతుందని అనుకోవడంతో నీ పేరేమిటమ్మా అని అడిగారు. మంగమ్మ, సన్నటి స్వరంతో చెప్పింది. నిన్ను తరుముకొచ్చిన వారు ఎవరు? ఎందుకు తరుముకుంటూ వచ్చారు? ఆ ముగ్గురిలో ఒకతను నా భర్త, మిగిలిన వారు అతని స్నేహితులు. చేయకూడని పనిలో నన్ను నా భర్తే. అంతకు పైన మాట్లాడలేక నోరు నొక్కుకుంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. పరంధామయ్యకు అంతా అర్థమైంది. ఆమె దయనీయ స్థితి తెలుసుకుని కలత చెందారు. ఆమెను ఇంకేమీ ప్రశ్నలు అడగకుండా వదిలేశారు. కిటికీ ఉచ్చుల మీద తల ఆనించుకుని ఆలోచనలో మునిగిపోయారు. ఈ దేశంలో ఆడవాళ్లను ఎన్నెన్ని రకాలుగా కష్టపెడుతున్నారు అని ఆలోచించినప్పుడు మనసు భారమయ్యింది. ఎప్పుడు నిద్రపోయారో తెలియలేదు. ప్రొద్దుటి ఎండ చుర్రుమని ముఖం మీద పడటంతో మేలుకున్నారు. రైలు ఏదో ఒక స్టేషన్లో ఆగున్నది. హడావిడి పడుతూ కిందకు దిగి టిఫిను, వాటర్ బాటిల్ కొనుక్కుని రైలు పెట్టెలోకి ఎక్కిన వెంటనే రైలు బయలుదేరింది.
ఆమె దగ్గర ఒక ప్యాకెట్ ఇచ్చారు. బిడ్డకు కొంచెం పెట్టి తాను తింటున్నప్పుడు ఆమెకు తర్వాత ఏమిటి అన్న ప్రశ్నతో ఆమెలో భయం చోటు చేసుకుంది. పరిగెత్తుకునొచ్చి రైలు ఎక్కినప్పుడు ఈ పెట్టెలో తనకి ఇలా సహాయం దొరుకుతుందని ఆలోచించి కూడా చూడలేదు. భర్త అనే మృగం దగ్గర నుండి తప్పించుకుంటే చాలు అని ఒకే ఒక ఆలోచన ఉండేది. ఇంటి నుండి బయలుదేరి తెలియని వీధుల్లో నుండి రైల్వే స్టేషన్కి వచ్చి రైలు ఎక్కి మొరటోళ్ల దగ్గర నుండి తప్పించుకుని సగం దూరం వచ్చిన తర్వాతే తన సోయిలోకి వచ్చింది. ఇప్పుడే ఆమె పరంధామయ్య గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. ఎవరు ఈయన? ఎందుకని ఇన్ని సహాయాలు తానుగా ముందుకు వచ్చి చేస్తున్నారు? ఈయన మంచివారా లేక నా భర్తలాగా ఇంకొక నయవంచకుడా అని పలు రకాలుగా ఆలోచించి కన్ఫ్యూజ్ అయ్యింది. కానీ మరుక్షణమే ఆలోచనను మార్చుకుంది. లోకంలో మంచి మగవాళ్ళు ఉన్నారు. చెడ్డవాడితో కలిసి కాపురం చేసి కష్టాలు పడ్డందువలన ఈయన్ని కూడా మనసు తప్పైన మనిషిగా తూకం వేస్తుందని ఆలోచించింది. అప్పుడు ఆయన అన్నారు, మనోభారాన్ని ఎవరి దగ్గరైనా చెప్పుకుంటేనే ఆ భారం తగ్గుతుంది. నువ్వు నీ జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించి ఉంటావని నిన్ను చూస్తేనే తెలుస్తుంది. అది నా దగ్గర చెప్పాలనుకుంటే చెప్పు, కానీ నిర్బంధం లేదు అన్నారు. ఆమెకు ఇదే మొదటిసారి ఆయన కళ్ళను నేరుగా చూడ్డం. ఇంత మంచి మనిషిని అనవసరంగా తప్పుగా అనుకున్నామే అని బాధపడ్డది. జరిగిపోయిన తన జీవితం గురించి ఆయన దగ్గర కొంచెం కొంచెంగా చెప్పి ముగించింది.